చెప్పు బ్లౌజ్కి నా ఛానల్కి కాస్ట్ ఎంత అయిందో చెప్పవే
पानी है फ्रिज में।
త్రీ హండ్రెడ్ తీసుకున్నారా ఛానల్కి కొత్త వీడియో రెడీ చేసుకోవడానికి నేను ఫోటో తీను తిరగవే ఫోటో తీను బ్లౌజ్కి ఎంత అయింది చెప్పు కాస్ట్ ఈ బ్లౌజ్కి నీదేనా డ్రెస్
ఈ అమ్మ జీవితం బ్లౌజ్ తీస్తున్నా నాకు తీసేస్తున్నారు అనుకుంటున్నా
నీకు కాదు చెప్పవే
చెప్పను
ఏ, కాస్ట్ చెప్పు నీకెవరికంటే నీ మొహం కనపడుతుంది ఇందులో చెప్పు
ఎంత త్రీ త్రీ ఎయిటీ త్రీ ఎయిటీ
ఎంత ఎంత ఎవరిది ఇది ఆ? ఆహా త్రీ ఎయిటీ ఎంత తీసుకుంటావు వదిన నువ్వు five hundred అంట ఉమ్.
Five hundred
అనిపించవు <laughs> చెప్పు. ఎంత అయింది blousecost two hundred హండ్రెడా ఎంత అయింది వదిన చెప్పండి మీ blousecost three hundred అనిపించేలాగా ఉమ్.
two hundred three hundred నేను చెస్టే కనబడుతుంది
ఉమ్. ఎంత అయింది చెప్పు ఒక్కొక్క బ్లౌజ్కి కాస్ట్
ఒకటి త్రీ థౌజండ్
వర్క్ చేయించడానికా వర్క్ విత్ స్టిచ్చింగా ఓన్లీ వర్కా త్రీ థౌజండా కింద పెట్టు
ఓన్లీ వర్క్ అవును
చూడండి ఫ్రెండ్స్
అలాంటి వాయిస్ డైలాగ్స్ ఏమైనా ఇవ్వాలా మా చెల్లి బాగా చెప్తుంది కమాన్ మొహానికి కనిపించారు ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయిందండి
చెప్పు చెప్పు పర్లేదు ఆ, ఇవ్వండి చెప్పండి చెప్పండి నెక్స్ట్ పెట్టవే
ఇదేంచి
three thousand three hundred ఇది ఇది fancy come Kanjeevaram sari
five hundred three thousand five hundred సరే ఓకేనండి చూడండి ఫ్రెండ్స్
ఉమ్, చెప్పు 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 బాగా చెప్తున్నావు
ఇది త్రీ ఫైవ్ అండి
కాదు కళ్యాణ్ ఉంది ఏయ్, ఏయ్, ఏయ్!
ఉమ్.
సున్నా
ఏరా?
ఇది
ఇదెంత
ఆడుకునే బస్సు ఆడుకునే కామెడీ
టూ థౌజండ్ అండి
ఇది ఇది ఒకలా ఉన్నట్టుందేంటి
నా ఆ టూ
ఆ, ఒకటి నాదే
వర్క్ ఆహా.
ఒకలాగా చేయించామని అక్క ఆడు ఆడుతున్నాడు అమ్మ తీసుకోమ్మా ఇరగొట్టేస్తాడు లోపు
మరి మరి ఇది టూ థౌజండ్ ఇది త్రీ థౌజండ్ అయ్యిందేమే
ఆ, పర్వాలేదు అక్క వేసే అది అది ఉపయోగం
ఏహే సరిగా చెప్పు రెండు ఒకలాగా ఉన్నాయి కదా వర్క్ ఇది టూ థౌజండ్ ఇది త్రీ థౌజండ్ ఎందుకైంది
కౌనే అక్క చెప్పక్క
ఇది త్రీ థౌజండ్ చెప్పిందా అది ఇది త్రీ థౌజండ్
ఉమ్. ఇది త్రీయా టూవే
అక్క టూ ఫైవ్ ఎంత అక్క అన్ని టూ ఫైవ్ నుంచి త్రీ లోపు వైషు బేటా
ఇది టూ ఫైవ్ ఏనా అయితే ఆహా మరే ఒక్కొక్క రేటు చెప్తుంది ఇది ఇందా
వైషు
ఇది గాగ్రా
ఉమ్.
ఆ వైషు బేటా బోల్
ఎంత ఇది
ఇది
స్టిచ్చింగే అనుకుంటా ఎంత పడ్డది స్టిచ్చింగ్కి స్టిచ్చింగ్కి ఎయిట్ హండ్రెడ్
ఎయిట్
ఆ బారీ క్యా
బొటిక్కా
బోటిక్ గొప్ప బోటిక్ అని మూతిలో కొట్టాడు బోటిక్
ఆ ఖానా खाई बेटा
ఏ బాలేదా ఎయిట్ హండ్రెడ్ ఎందుకే బాబు దీనికి
ఛీ! నేనే కుట్టుకున్నా బాగానే
బాలేదా చెప్పు మా సబ్స్క్రైబర్స్కి వేస్ట్ అయితే
प्रिपरेशन हो रहा है
ఇదిగోండి ఇది ఒకటి
చెప్పు ఇది బొటిక్లోనేనా
ఇది బోటిక్కేనండి ఫ్రెండ్స్ చూడండి ఇది ఎయిట్ హండ్రెడ్ ఇది ఎయిట్ హండ్రెడ్ కుట్టించుకోండి కావాలంటే నమ్రత్తం
ఆ, చెప్పండి.
पापा ने सरप्राइज किया हमको
వేస్ట్ అంటున్నావు
అలాగే అంటామండి
వేస్ట్ అయినప్పుడు మా సబ్స్క్రైబర్స్ కుట్టించుకోరు ఇంకా అయిపోయినాయా ఫినిషా
हाँ मैं तो
ఫినిష్ ఓకే
thank you
three thousand అయింది త్రీ థౌజండ్ మీకు నెంబర్ కావాలంటే పెడతామండి కుట్టించుకోండి బొక్కలు
కాసులతోని పూస దర్జోసితోని stitching five hundred.
స్టిచ్చింగ్కి ఎంత అయింది మరి stitching with
Five hundred అండి త్రీ థౌజండ్ ఫ్రెండ్స్ కుట్- కుట్టించడానికి ఫైవ్ హండ్రెడ్ ఫ్రెండ్స్ చీర జాకెట్ with lining okay friends yes
ఆ, ఆ, బాగుంది with lining కుట్టడానికి
ఐదు వందలు సేమ్ రేట్.
ఆ, ఐదు వందలా
చూడండి ఫ్రెండ్స్ ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కుట్టడానికి ఫైవ్ హండ్రెడ్ విత్ లైనింగ్.
బ్లౌజ్కి ఇది నువ్వు కుట్టుకున్నదేనా?
నేను కుట్టింది త్రీ హండ్రెడ్.
త్రీ హండ్రెడ్ తీసుకుని వెనక్కి తిరిగాను.
వెనక తంద బాగా కడుతుంది నాకంత.
త్రీ హండ్రెడ్ తీసుకుంటారా బయట కుడితే? ఫేస్ కనిపించ ఇంకో ఈ మగ్గం వర్క్ దీనిది ఎంత? టూ సిక్స్.
ఏది
బొటిక్లోనే నేను కుట్టించా. ఎంత కుట్టించావు చెప్పు రేటు, కాస్ట్ చెప్పు.
నాకా?
ఆ కాస్ట్ చెప్పు.
ఈ బ్లౌజ్ కాస్ట్ ఎంత కుట్టించుకున్నారు
మా అత్తయ్య గారు కుట్టారు.
ఏ- ఆహా, మీ అత్తయ్య గారే కుట్టారా? బ్లౌజ్ కుట్టించడానికి ఎంత అయింది చెప్పు కాస్ట్ కాస్ట్ చెప్పే ఆ?
అనకాపల్లి తర్వాత ఏంటి వదినా? అనకాపల్లి తర్వాత ఏంటి
కాస్ట్ చెప్పు ఎంత అయిందో.
నీ స్టైల్లో చెప్పు.
నా స్టైలేనా గాజువాక వస్తుందా?
ఏంటి వన్ ఫిఫ్టీయా? ఎంత తక్కువ?
అనకాపల్లిలో ఉంది
నువ్వు కుట్టుకున్నావా ఎక్కడైనా కుట్టించావా? ఆగా చెప్పు, నువ్వు కుట్టుకున్నావా ఎక్కడైనా కుట్టించావా అబ్బా నా- నాగపూర్లో అంత తక్కువ వన్ ఫిఫ్టీయా?
లేదే నేను కుట్టుకోలేదే, కుట్టోడే. అన్ని నావే వన్ ఫిఫ్టీ
ఆహా.
నాగపూర్ అని చెప్పి వన్ ఫిఫ్టీ
అదే నాగపూర్లో వన్ ఫిఫ్టీయా
ఇదేంటి అన్ని వీడియోస్ బ్లౌజులకే తీస్తావా నువ్వు? అంత అడగలేదు నువ్వు
అదే అదే ఎంత కుట్టించుకున్నా? కుట్టించుకున్నది ఎంతకే
నేను కుట్టించుకోలేదు, కొనుక్కున్నాను only nine hundred and ninety nine rupees
నూట మీ అత్తయ్య ఎందుకు నా ఇలా తిరగదునా? ఎవరెవరు నువ్వు బ్లౌజ్ ఎంత కుట్టించావో చెప్పు.
అదే.
ఏంటి ఇప్పుడు దేనికి కావాలి
వీడియో ఛానల్ నువ్వు కనిపించావు కాస్ట్
వదినా నువ్వు అన్ని కొత్త కొత్తగా వేసుకుంటున్నావు అన్ని
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్
వెనక్కి తిరుగు ఫైవ్ హండ్రెడ్
వెళ్ళే పెళ్ళైన తర్వాత ఒక్కొక్కటి డూప్ చేసి పంపించేయడమే. కాకపోతే కిడ్నాప్ చేసి వదినా నిన్ను
వీళ్ళందరూనేమో రెండు వందలకి అలా కుట్టించారంట.
మాకు అక్కడ రేట్ ఎక్కువ ఉంది కాదు.
నేను కిడ్నాప్ చేయబోతున్నా.
చెప్పలేదే.